శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 56వ శ్లోకం. అజో మహార్హః స్వాభావ్యో జితామిత్రః ప్రమోదనః ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః. అజో మహార్హః స్వాభావ్యో, అజహ అంటే పుట్టుక లేనివాడు, మహార్హ అనగా విశేష పూజకు అర్హుడైనవాడు, స్వాభావ్య అంటే నిరంతరము స్వరూప జ్ఞానముతో విరాజిల్లువాడు, జితామిత్ర శత్రువులను జయించినవాడు, ప్రమోదనః అంటే సదా ఆనందమునందుండువాడు, ఆనందః ఆనందమే తన స్వరూపముగా గలవాడు, నందనః అనగా సర్వులకు ఆనందమును ఒసగువాడు, నందః అంటే విషయ సంబంధమైన సుఖమునకు దూరుడు, సత్యధర్మ అనగా సత్యధర్మ స్వరూపుడు, త్రివిక్రమః అనగా మూడడుగులచే ముల్లోకములను వ్యాపించినవాడు. ఈ శ్లోకంలో మనకి 521వ నామం నుంచి 530వ నామం వరకు తెలియచేసి ఉన్నారు. అజో మహార్హ స్వాభావ్యో జితామిత్ర ప్రమోదనః ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః అనగా పుట్టుక లేనివాడు, విశేష పూజకు అర్హుడైనవాడు, నిరంతరము స్వరూప జ్ఞానముతో విరాజిల్లువాడు, శత్రువులను జయించినవాడు, సదా ఆనందమునందు ఉండువాడు, ఆనందమే తన స్వరూపముగా గలవాడు, సర్వులకు ఆనందమును ఒసగువాడు, విషయ సంబంధమైన సుఖమునకు దూరుడు, సత్యధర్మ స్వరూపుడు, మూడడుగులచే ముల్లోకములు వ్యాపించినవాడు అయినటువంటి అట్టి ఆ శ్రీహరికి శతసహస్ర వందనాలు అని. స్వస్తి.